మనసుతో ఆరాధింతు నిన్ను పూర్ణ బలముతో సేవించేదన్. ఆరాధన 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 ఆరాధన. ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతున్ నా శక్తితో ప్రేమించేదన్ అధికముగా ఆమేన్ ఆరాధింతున్ ఆ శక్తితో. ఎల్రోయి ఎల్రోయి నన్ను చూచావే వందనమయ్యా. ఎల్రోయి ఎల్రోయి నన్ను చూచావే వందనమయ్యా. అయ్యా నన్ను చూచావే వందనమయ్యా. అయ్యా నన్ను చూచావే వందనమయ్యా. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు నిన్ను పూర్ణ బలముతో సేవించేదన్. ఆరాధన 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 ఆరాధన. యెహోవా రఫా, యెహోవా రఫా స్వస్థపరచవే వందనమయ్యా. యెహోవా రఫా, యెహోవా రఫా స్వస్థపరచవే వందనమయ్యా. అయ్యా స్వస్థపరచవే వందనమయ్యా. అయ్యా స్వస్థపరచవే వందనమయ్యా. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు నిన్ను పూర్ణ బలముతో సేవించేదన్. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు నిన్ను పూర్ణ బలముతో సేవించేదన్. ఆరాధన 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 ఆమేన్. ఆరాధన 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 ఆరాధన. యెహోవా ఈరే, యెహోవా ఈరే, యెహోవా ఈరే, యెహోవా ఈరే, ఎల్రోయి ఎల్రోయి, యెహోవా రఫా, యెహోవా రఫా, యెహోవా రఫా, యెహోవా రఫా, యెహోవా రఫా, యెహోవా రఫా, ఎల్రోయి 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 ఎల్రోయి, యెహోవా ఈరే, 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 ఎల్రోయి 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 ఎల్రోయి, యెహోవా రఫా, యెహోవా రఫా, స్వస్థపరచవే వందనమయ్యా, స్వస్థపరచవే వందనమయ్యా, అయ్యా స్వస్థపరచవే వందనమయ్యా, అయ్యా స్వస్థపరచవే వందనమయ్యా. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతున్, నిన్ను పూర్ణ బలముతో సేవించేదన్, నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతున్, నిన్ను పూర్ణ బలముతో సేవించేదన్. అందరు కళ్ళు మూసి ఆరాధన ఆరాధన, స్వరమెత్తి ప్రభువుని ఆరాధిద్దాము. ఆరాధన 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 ఆరాధన, హృదయపూర్వకంగా ప్రభువుని ఆరాధిద్దాం. ఆరాధన ఆరాధన ఆరాధన, స్తుతి ఆరాధన ఆరాధన, స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన నీకే, ఆరాధనా స్తుతి ఆరాధనా ఆరాధనా నీకే నా యేసయ్యా, ఆరాధనా నీకే నా యేసయ్యా, ఆరాధనా నీకే. ఆరాధనా స్తుతి ఆరాధనా ఆరాధనా నీకే. ఆరాధనా స్తుతి ఆరాధనా ఆరాధనా నీకే. ఆరాధనా నీకే నా యేసయ్యా, ఆరాధనా నీకే. ఆరాధనా నీకే నా యేసయ్యా, ఆరాధనా నీకే. ఆరాధనా స్తుతి ఆరాధనా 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 ఆరాధనా స్తుతి ఆరాధనా. నీవే నీవే నా అతిశయము, నీకే నీకే నా ఆరాధనా. నీవే నీవే నా అతిశయము, నీకే నీకే నా ఆరాధనా. ఆరాధనా స్తుతి ఆరాధనా ఆరాధనా స్తుతి ఆరాధనా ఆరాధనా స్తుతి ఆరాధనా ఆరాధనా స్తుతి ఆరాధనా. వందనం యేసయ్యా, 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 ఆమేన్. వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, యేసయ్యా నా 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 యేసయ్యా, యేసయ్యా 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 యేసయ్యా, యేసయ్యా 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 నా యేసయ్యా. అందరు స్వరమెత్తి యేసయ్యా నా యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా. కృతజ్ఞత కలిగి వందనం యేసు, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా. నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేలకు, నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేలకు వందనం యేసయ్యా, యేసయ్యా, వందనం యేసయ్యా, యేసయ్యా నీకే వందనం యేసయ్యా. ఆయన చూపిన కృపలకు వందనం, ఆయన చేసిన మేలకు అందరూ నోరు తెరిచి చెప్దాం, వందనం యేసయ్యా, యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా. హృదయపూర్వకంగా దేవుని ఆరాధిద్దామా? వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా. నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేలకు, నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేలకు వందనం యేసయ్యా, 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 వందనం యేసయ్యా.
ఆరాధన స్తుతి ఆరాధన, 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 ఆరాధన స్తుతి ఆరాధన. ఆరాధన. అందరు ఆకాశం చేతులెత్తి స్తుతి ఆరాధన అందరు చెప్దామా? ఆరాధన స్తుతి ఆరాధన, వందనం యేసయ్యా. చేతులెత్తి చేతులెత్తి కళ్ళు మూసి వందనం కృతజ్ఞత హృదయముతో నీవు చేసిన మేలకు, నీవు చూపిన కృపలకు, నీవు చేసిన యేసయ్యా మేలకు, నీవు చూపిన కృపలకు వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం. ఒకసారి మన స్థితి అంతా జ్ఞాపకం చేసుకుందాం. ఆయన చేసిన మేలు, ఆయన చూపిన కృప. వందనం యేసయ్యా, వందనం యేసయ్యా. కృప కలిగిన యేసయ్యా.